అసలు మీరు పాట ఎట్లా నేర్చుకున్నారన్న? ఎవరు నేర్పించిండ్రు?
పాట అంటే ఫస్ట్ ఊర్లో ప్రజానాట్య మండలి కళాకారు అంటే అప్పుడు నాకు పరిచయం లేదు.
ఉమ్,
లేనప్పుడు కొండిగారు బుగ్గరాంలో అని మంచి మిత్రుడు నాకు, అంటే క్లాస్మేట్ కూడా.
ఉమ్, ఉమ్,
అయితే అప్పటికి వాళ్ళు సీనియర్, చాలా సీనియర్.
ఉమ్,
ఇట్లా వాళ్ళు పాడుతుండేది అప్పుడప్పుడు.
ఉమ్,
ఇంకొకటి ఏంటంటే మా బాబాయిలు కూడా మంచి సింగర్స్, మా చిన్నాన్నలు.
ఉమ్,
వాళ్ళను చూసుకుంటూ కూడా కొంచెం కొంచెం అట్లా అట్లా నేను కూడా నేర్చుకునేటువంటి అన్నట్టు.
నేర్చుకున్నారు. ఉమ్,
అయితే ప్రజానాట్య మండలికి నాకు అప్పుడు తెలియదు ఆ ప్రజానాట్య మండలి అంటే ఏందో కూడా తెలియదు.
ఉమ్,
ఆ కొండిగారు బుగ్గరాలు మా మిత్రుడు ఉండి ఫస్ట్ నేను వాళ్ళు ఏదో పా ఏదో పాడుతున్నారు అప్పుడు.
ఉమ్,
పాడుతుంటే ఆ నాకేమనిపించింది అంటే కొంచెం నా గొంతుతోటి గిట్ల గిట్ల పాడితే బాగుంటట్టుంది అని ఎక్స్ప్లెయిన్ చేసి అంటే చెప్పిన అన్నట్టు.
ఉమ్, ఉమ్,
చెప్తే అరే నీ గొంతే బాగుంది మాకంటే అని చెప్పి నువ్వు రారాదు పని చేయరాదు అంత ఒకటే కదా అని అంటే సరే అని చెప్పి అన్న.
ఉమ్,
అన్న తర్వాత ఆ ఒక జాత నడిచింది అప్పుడు.
ఉమ్, ఉమ్,
ఆ జాత నాకు అంత గుర్తులేదు. ఆ జాతకు వీళ్ళు తీసుకొచ్చారు అన్నట్టు.
ఉమ్,
ఆ జాతకు తీసుకొచ్చినప్పుడు అక్కడ ఇక పాటలు అనేటివి పరిచయం అయినాయి. జగనన్న గారు మాకు మాస్టర్ ఉన్నారు. ఆ జగనన్న నుంచి ఇంకెక్కువ ఇంట్రెస్ట్ వచ్చింది.
ఆహా, ఉమ్,
ఆయన వాయిస్ వింటుంటే, ఆయన చెప్తుంటే అమ్మ ఎందుకు నేను వాళ్ళలాగా పోటీ పోవాలి, పాడాలి పాడాలన్న ఆశ బాగుండేది.
ఉమ్, ఉమ్,
చాలా దగ్గరికి అయిన వాళ్ళకు కూడా అప్పుడు అట్లా నేర్చుకొని వాళ్ళు కూడా నాకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా చెప్పేది అన్నట్టు.
ఆహా, ఉమ్. నిజంగానే చాలా బాగుందన్న, మీ వాయిస్ అయితే చాలా బాగుంది.
అవునా?
అయితే ఒక మంచి పాట పాడండి.
విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. లేగదూడ గంతులు పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు సెలయేటి అలల మెరుపులు. లేగదూడ గంతులు పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు సెలయేటి అలల మెరుపులు. ప్రకృతిలో అనువనువు పసిపిల్లల అమ్మఒడి, ప్రకృతిలో అనువనువు పసిపిల్లల అమ్మఒడి. ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువుల బడి, పిల్లలకు చదువుల బడి. జ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు.
చిన్ని చిన్ని చేతులతో మోయలేని బరువులతో పసిపిల్లల మనసులో గాయాలై రేగితే,
పసిపిల్లల మనసులో గాయాలై
ప్రమాదాల కూరల్లో బాల్యం బలి అయిపోతే, ప్రమాదాల కూరల్లో బాల్యం బలి అయిపోతే, భావి భారతీ ఆశల బాల్యం ఇంకెక్కడిది, బాల్యం ఇంకెక్కడిది. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. వ్యాపారం బలలో చదువు చేప కాకూడదు, కాసుల గాలానికి విజ్ఞానం బలి కాకూడదు,
కాసుల కాలానికి విజ్ఞానం బలి కాకూడదు, కాసుల కాలానికి విజ్ఞానం బలి కాకూడదు.
తొలి తొలి పొద్దు పొడుపులా తొలకరి తొలి చినుకులా, తొలి పొద్దు పొడుపులా తొలకరి తొలి చినుకుల, పసి మనసుల పసిడి పంట పొలాల రాలాలి చదువు, పొలాల రాలాలి చదువు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. దేశ దేశం ఏదైనా కాలం ఏదైనా చెప్పే చదువేదైనా బాల్యమొక్కటే,
చెప్పే చదువేదైనా బాల్యమొక్కటే, చెప్పే చదువేదైనా బాల్యమొక్కటే.
పువ్వు పువ్వు వంటి పసిప్రాయం పసివాడిపోకుండా, పువ్వు వంటి పసిప్రాయం పసివాడిపోకుండా కాపాడే బాధ్యత అందరిది, మనందరిది. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. పాఠమే పాటగా చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా, పాఠమే
విద్యార్థికి చక్కని నేస్తంగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా.
విద్యార్థికి చక్కని నేస్తంగా. మనసును మురిపిస్తే బాధను మరిపిస్తే, మనసును మురిపిస్తే బాధను మరిపిస్తే, తరగతి గదులే రేపటి తరగని నిధులు, తరగతి గదులే రేపటి తరగని నిధులు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే జాతికి దిక్కు, పసిపిల్లల చదువే జాతికి దిక్కు, పసిపిల్లల చదువే జాతికి దిక్కు.
విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే జాతికి దిక్కు, పసిపిల్లల చదువే జాతికి దిక్కు, పసిపిల్లల చదువే జాతికి దిక్కు.
బాగా పాడిండ్రన్న, చాలా చక్కగా పాటలో వివరించారు.
అంతే.